ఒక టాప్ మార్క్ గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. ఈసారి నీట్ చరిత్రలోనే కాదు, ఎంసెట్ కావచ్చు, నీట్ కావచ్చు, అసలు మెడికల్కి ఎంట్రన్స్ పెట్టిన ఇయర్ నుంచి ఇంత చరిత్రలో కూడా 2025లో వచ్చిన టఫెస్ట్ పేపర్ ఇంకోటి లేదు. మనకి జనరల్గా ఎంపీసీ వాళ్ళకి మెయిన్స్, అడ్వాన్స్డ్, ఎంసెట్ అలా ఉన్నాయి. మెయిన్స్ ఒక స్టాండర్డ్లో ఇస్తాడు బ్యాలెన్స్డ్గా, అడ్వాన్స్డ్ అంటేనే దానికి అర్థం కొంచెం అడ్వాన్స్డ్గా స్టాండర్డ్ పెంచి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం నీట్ ఎన్టీఏ వాళ్ళు ఏం చేశారంటే పేరు మాత్రం నీటే ఉంచారు, కానీ దానికి అర్థం మాత్రం మార్చారు. ఇది నీట్ క్వశ్చన్ పేపర్ కాదు, super advanced question paper. Advanced కన్నా సూపర్ అడ్వాన్స్డ్ క్వశ్చన్ పేపర్. ఎందుకంటే అడ్వాన్స్డ్లో ఉన్న మనకి టైం ఇస్తాడు, తక్కువ questions 3 hours time ఇస్తాడు.
Chiranjeevi sir and also Uday Kumar sir, zoologist of Anvesh sir and Eega Bharani Kumar.
ఇక్కడ ఎక్కువ questions అదే 3 hours time. అంటే ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టుగా ఉంది.
నాకంటే ఒక 3 ఇయర్స్ ఎక్కువ సార్ పరిచయం చేస్తాను.
ఇంటర్మీడియట్ పిల్లలు, ఇంకా major కానటువంటి పిల్లల మీద
Mine is Royal Satish Babu, doctors medical academy Khammam.
25-30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నీకు ఉందా లేదా, నీకు సబ్జెక్ట్ ఉందా లేదా అని అధ్యాపకుల్ని టెస్ట్ చేసే విధంగా ఒక క్వశ్చన్ పేపర్ని ప్రిపేర్ చేయడం జరిగింది. అది అధ్యాపకులకి ఇచ్చే బదులు విద్యార్థులకి ఇచ్చారు.
ఎవరు వెనకనా? వెనక
ఇక అక్కడికి పోయిన తర్వాత అసలుకే లైఫ్ లాంగ్ అంటే ఇంటర్మీడియట్ చదివి కొంతమంది 1 year long term, second long term, third long term తీసుకొని కూడా వాళ్ళ జీవితం మొత్తం ఆ 3 గంటల మీదనే ఆధారపడి ఉంటుంది.
ఇక్కడ రెండు చైర్లు వేయండి, రెండు చైర్లు
అలాంటిది ఆ 3 గంటల్లో ఆ పేపర్ చూడంగానే అందరికీ చెమట్లు పట్టినాయి, రాయలేకపోయారు.
ఇట్లా ఇటు కూర్చోబెట్టు.
కాబట్టి ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు సబ్జెక్ట్ లేదని కాదు, అండ్ ఎస్పెషల్లీ పేరెంట్స్ కూడా గమనించాల్సింది, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి సబ్జెక్ట్ లేదని కాదు.
మాట్లాడు.
ఇన్ఫ్యాక్ట్ అక్కడ జరిగిన విషయం ఏంటంటే భయపడటం జరిగింది.
Chiranjeevi sir and also Uday Kumar sir, zoologist of Anvesh sir and Eega Bharani Kumar.
అంటే వాళ్ళని మెంటల్గా కూడా స్ట్రాంగ్ చేయాల్సిన అవసరం ఉంది. సబ్జెక్ట్ ఒక్కటే కాదు, పిల్లలకి మెంటల్గా కూడా స్టెబిలిటీ ఇవ్వాల్సిన అవసరం అనేది ఇక్కడ ఉంది అని అందరికీ అర్థమైంది.
నాకంటే ఒక 3 ఇయర్స్ ఎక్కువ సార్ పరిచయం చేస్తాను. Mine is